ఓం గణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వ త్రా దత్తాత్రేయాయ క్లీం కృష్ణాయ గోవిందాయ జనవలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో జయ గురు దాత్రేయాయమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచారణిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారం ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ గ్రహణం అనేది ఉంది ఇది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వాభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికి కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహణ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలందరూ కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవత ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క దేవతల ప్రీతికరంగా మధ్యాహ్న అంతా కూడా పితృకార్యాలంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ఆ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నం కానీ తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకూడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని తర్వాత కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేళలో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పి అంటారు పట్టు స్నానం విడుపు స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు అంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్నంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలనుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలు అని వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క అదమ ఫలితాలు అంటే ఆ కష్టమైన ఫలితాలు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోకల్గా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరి కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి పుణ్య ప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారో జపాని ఆచరిస్తూ ఉంటారు నిత్యం అంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రెట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలైన కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మోతి వేసి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే గనక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీనిమాత్రి నహన్ నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జై రామ జై జై రామ రామ నామాన్ని గాని ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరి మంత్ర జపం చేసుకోవడం గాని పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం గాని ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించుకోవడం గాని ఓం అరుణాచలీ నమ ఓం అరుణాచలేశ్వరాయ నమ ఈ నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇళ్ళంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారో భగవంతుడు ఆరాధన చేస్తూ ఉంటారు ఆ ఈ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయుగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడం కానీ చేసుకున్నా గానీ మంత్రోపదేశాన్ని ప్రధానంగా మంత్రోపదేశం స్వీకరించిన వాళ్ళు ప్రతినిత్యం కూడా అనుష్ఠానం చేసుకోవడం వల్ల దశాంశాన్ని హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది ఎవరైతే గనక ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో ప్రధానంగా చూసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున వీరంతా కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఈ యొక్క వృచ్చిక రాశిదారు వృశ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా చూసుకుంటే కనుక వృషభ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు తులారాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మిథున్ రాశి జాతకులకి గోచారీత్యా ప్రధానంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున బాద్రపద మాస పౌర్ణమి వేలలో అంతా కూడా గ్రహణం అనేది సంభవిస్తుంది చంద్రగ్రహణం అనేది రాహుగ్రహ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది శతవీష నక్షత్రం మరియు పూర్వవత యుక్తంగా సంభవిస్తుంది కావున ప్రధానంగా మీరంతా కూడా భగవంతుడు ఆరాధన చేస్తున్న అందరికి కూడా ప్రధానంగా గ్రహణ నియమాలు పాటించడం వల్ల అక్కడ విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది జపాన్ని ఆచరించండి భగవంతుడి ఆరాధన చేయండి ప్రధానంగా మీరంతా కూడా గ్రహణ నియమాలు పట్టు స్నానం విడుపు స్నానం చేయడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ సమయంలో మీరంతా కూడా గర్భిణీ స్త్రీలంతా కూడా ప్రశాంతంగా ఇంట్లో అంతా కూడా మీరు భగవంతుడు ఆరాధన చేసుకోవడం గాని బాగా రెస్ట్ తీసుకునే విధంగా ఉండడం కాని గ్రహణ నియమాలు అంతా కూడా ఇంట్లో పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి ఆ గ్రహణ నియమాలు పాటించడం గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రెండు గంటల ముందు వరకు మధ్యాహ్నం కాలంలో అన్నం అన్నంగానే తీసుకోవడం కానీ చేయాలి మరియు సాయంకాల వేళలో ఈ గ్రహణం అనేది ప్రభావం ఉంటుంది కావున రాత్రి వేళలో గ్రహణం అనేది ప్రభావంగా ఉంటుంది కావున మీరంతా కూడా ఏమీ తినకుండా ఉండడం మంచిది ప్రధానంగా గ్రహణ ప్రభావం వల్ల ఉదర సంబంధమైన అనారోగ్యాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కలుగుతుంది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించండి భారతదేశంలో గ్రహణం అనేది సంభవిస్తుంది కావున అందరికీ కనబడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశి జాతకులకి ఈ యొక్క గ్రహణ సమయంలో అంతా కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో మీరంతా కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది మీరంతా కూడా ఈ గ్రహణ ప్రభావం అంతా కూడా మీకు పోవడానికి ప్రధానంగా రాహు గ్రహానికి ప్రీతికరంగా మినవలు దానం చేసుకోవాలి సర్పబింబాన్ని దానం చేసుకోవాలి మరియు కంచు పాత్రలో అంతా కూడా ఆవుని వేసి ఆ ఆవని సహితంగా అంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం మామిడి పళ్ళు దానం చేసుకోవడం బియ్యము దానం చేయడం చంద్రబింబం అనే వెండి బింబాన్ని కానీ ఈ యొక్క బ్రాహ్మణోత్వం దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది గోమాత సేవ చేయాలి ప్రధానంగా ఈ యొక్క ఉలవలు గాని మినువులు గాని నానపెట్టిన ఉలవలు గాని మినువులు గాని గోమాతకు సమర్పించడం వల్ల తోటకూర గాని గోంగూర గాని సమర్పించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల గ్రహణం అయిపోయిన తర్వాత మాసట్ రోజులు ఆచరించడం వల్ల శివాభిషేకాన్ని రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఓం ఓం అరుణాచలేశ్వరాయ నమ ఓం అరుణాచలేశ్వరాయ చలీశ్వరాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణం చేసుకోవడం మాత్రం చేతనే అఖండమైన పోట్రేట్ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అష్ట అష్టాక్షరి మంత్రాన్ని కానీ ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని గాని ప్రతినిత్యాన్ని కూడా జపాన్ని ఆచరించండి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు భగవంతుడి యొక్క చరిత్రని ని వినడం గాని ప్రధానంగా భాగవత పారాయణం గాని చేసుకోవడం గాని చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది వీటంతా కూడా అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా శ్రీమాత్రయి నమ శ్రీమాత్రయి నమ శ్రీమాత్ర నమ నామాన్ని జపం చేసుకోండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం నామస్మరణ మాత్రం చేతనే కోటి యజ్ఞాలు చేసుకున్న పుణ్య ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది భక్తిగా శ్రద్ధగా గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం అంతా కూడా ఆచరించి మీరంతా కూడా జపాని ఆచరించండి మనశ్శాంతిగా మెడిటేషన్ చేయండి భగవంతుడి మీద లగ్నాన్ని పెట్టండి మనసులో అంతా కూడా మీరు ఈ జాతక ప్రభావం కానీ మీకేమైనా కష్టాలున్నా కానీ జపాని ఆచరించుకునే సమయంలో మీరంతా కూడా మనశ్శాంతిగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది గ్రహణ ప్రభావం అంతా కూడా ఆరు నెలల వరకు ఉంటుంది కావున నవగ్రహ శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల బ్రాహ్మణత్వం కంతా కూడా ప్రీతికరంగా స్వయంపాక దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది దక్షిణ సహితంగా ఈ దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది తద్వారా మీరంతా కూడా దేవాలయ ప్రాంగణంలో యజ్ఞాతికత్తులు ఆచరించండి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల సంపూర్ణమైన మనశ్శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తాంది ఉంది శతవిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు మద్యం ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే గనక ప్రధానంగా మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది వృచ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కాని ప్రధానంగా రాహు గాని కేతు గాని ఈ యొక్క చంద్రుడు గాని బృహస్పతి గాని శుక్రుడు కాని ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే ఏదైనా గ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా ఉంటుంది మీరంతా కూడా దానాలు తీసుకోవాలి విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు తీసుకోవడం గానీ మినువులో దానం చేసుకోవడం ఆవు దానం చేసుకోవడం వెండి సర్ప బింబాన్ని చేసుకోవడం వల్ల కంచు అంతా కూడా ఆవు నేని వేసి బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి ఇక్కడ అంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నవ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి కాస్తారం ఉంటుంది ప్రధానంగా అదమ ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కావున కుంభరాశి వాళ్ళకి అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు మకర రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశుల వాళ్ళకి కూడా ప్రభావం గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకి చంద్రుడికి బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయుగం తిద్ధిస్తుంది మీ జన్మ జాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి గోచారంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వాళ్ళ యొక్క కదిరికంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్ది ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు మిశ్రాయ ఫలితాలు ఇస్తూ ఉంటారు అది సహజంగా జరుగుతూ ఉంటుంది కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కాని చేయడం వల్ల జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజీవం సిద్ధిస్తుంది లేదు మేమంతా ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి ఖర్చు లేకుండా అంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది అఖండ పుణ్యోగం కలుగుతుంది స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లో పుణ్య ఫలితంగా ఇచ్చే విధంగా చేస్తున్నాం లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీమాత శ్రీమాత నమ నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యోగం కలుగుతుంది రాజయోగం తీసుకుంది గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి భగవంతుడు నామస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందండి శ్రీమాత